హాయ్ ఫ్రెండ్స్, మీలో సీతాఫలం పండు అంటే ఎంతమందికి ఇష్టమంది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే మనం సీజనల్గా వచ్చిన ఫ్రూట్స్ని అయితే కంపల్సరీగా తినాలన్నమాట. ఎందుకంటే సీజన్లోని వచ్చే ఫ్రూట్స్ని తినడం వల్ల మనకి కావాల్సిన బెనిఫిట్స్ అయితే మన బాడీకి అయితే దొరుకుతాయి. అవి ఏంటంటే మనకి సీతాఫలం తినడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటంటే ఇందులోని కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుందండి. అలాగే విటమిన్ సి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ పండు తింటే ఆహారం తేలిగ్గా జీర్ణమయ్యేదానికి మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి సీతాఫలం తినడం వల్ల అల్సర్ లాంటివి కూడా నయం చేస్తుంది. అలాగే ఎసిడిటీకి కూడా చిక్ పెడుతుంది అనమాట. అందువల్ల మనం సీతాఫలం తప్పకుండా తినాలి. అలాగే చాలామంది స్కిన్ టోన్ అయితే చాలా రఫ్గా ఉంటుంది అనమాట. ఈ పండు తినడం వల్ల స్కిన్ కూడా చాలా స్మూత్గా అయితే తయారవుతుంది. దాంట్లో ఉన్న సూక్ష్మ పోషకాల వల్ల స్కిన్ కూడా స్మూత్గా వస్తుంది అనమాట. అందువల్ల మ్యాక్సిమం తినడానికి అయితే ట్రై చేయండి. ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్ అయినా అస్సలు వదలకండి. అలాగే సీతాఫలం గురించి అయితే ఒక పాట అయితే ఉంది కదండి. ఆ పాట ఏంటంటే, సీతాఫలం ఎంతో బలం, అందులో ఉంది తీయని గుజ్జు, గుజ్జే గుజ్జని తినేసే గింజలు విసిరి పారేసే. అయ్యయ్యో అలా పారేయకండి. అలా గింజలు చక్కగా మొక్కలో నాటితే మళ్ళీ ఇలాంటి సీతాఫలాలు ఎన్నెన్నో చెట్లకైతే కాస్తాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా తినేసిన తర్వాత గింజలను అయితే నాటండి, మొక్కలను అయితే పెంచండి.